హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఈ పచ్చి కొబ్బరికాయ మొన్న దేవుడు కొట్టిందండి. ఇంకా నేను ప్రతిసారి ఇలా దేవుడు కొట్టడం, ఎండలో పెట్టడం, అది పాడవడం జరుగుతుంది. అఫ్కోర్స్ ఒక్కొక్కసారి మంచిగానే ఉంటాయిలేండి, కాకపోతే మంచిగా ఉన్నప్పుడు మాత్రం మనం కూరల్లో యూజ్ చేసుకుంటాం. కానీ చాలా వరకు అయితే పాడవడం జరుగుతుందండి నాకైతే. ఈసారి ఇలా కాదు, పచ్చి కొబ్బరితో ఏదైనా స్వీట్ చేసుకుంటే మంచి యూజ్ఫుల్గా ఉంటుందనేసి నేను స్వీట్ చేసుకుందాం అనేసి ఈసారి అయితే పచ్చి కొబ్బరిని మంచిగా పగలగొట్టిన కొబ్బరికాయని తీసుకొని ఇలా మంచిగా పెంకు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి అయితే వేస్తాను. ఈ కొబ్బరితో అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి నిజంగా. మాలాంటి థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదు ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయండి. అందుకని పచ్చి కొబ్బరి వాడడం చాలా మంచిది హెల్త్కి. ఫైబర్ ఉంటుంది, ఇంకా మంచి ఆయిల్, కోకోనట్ ఆయిల్ హెల్త్కి చాలా మంచిది కదా. అందుకనే పచ్చి కొబ్బరిలో ఎక్కువగా ఉంటుంది. అలా వాడితే చాలా బాగుంటుంది కదా. అదంతా ఒక ఎత్తు, కొబ్బరితో చేసిన ఏ రెసిపీ అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది కదండి. నాకైతే అలానే ఉంటుంది. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేనైతే కప్స్తో కొలుస్తున్నాను. మామూలుగా అందాజ కూడా వేసుకోవచ్చండి, కాకపోతే ఎవరైనా కొత్తగా చూసుకునే వాళ్ళకు వీడియో కోసం అని అయితే నేను కప్పుతో కొలిసి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక చిప్ప మొత్తం కట్ చేస్తే ఒక టూ కప్స్ కంటే కొంచెం తక్కువగా వచ్చినాయి ముక్కలు. ఈ పీసెస్ని అయితే ఈ టూ కప్స్గా చూస్తూ చూపిస్తున్నాను, కాకపోతే నిండుగా రాలేదులేండి. ఇలా ఒక రెండు కప్పులుగా తీసుకొని ఒక టూ కప్స్ వాటర్ అయితే తీసుకోవాలండి. నేను కొలత వీడియో కోసం మాత్రమే చూపిస్తున్నాను, మళ్ళీ చెప్తున్నానండి. ఇలా కొలిసి మిక్సీ బౌల్లో అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా రెండు కప్స్ వాటర్ని కూడా తీసి పెట్టుకుంటున్నా అండి. ఎందుకంటే అప్పటికప్పుడు కొలిసి పోసుకోవడం ఇబ్బంది కాబట్టి నేను ముందే తీసి పెట్టుకుంటున్నాను. ఇంకా ఒకసారి బరకగా పట్టుకున్న తర్వాత అప్పుడు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఇలా ఒకసారి మళ్ళీ స్పూన్తో మంచిగా కలిపేసుకుంటే వాటర్ అనేది అది కొబ్బరి అనేది బాగా మెత్తగా ఇది మెత్తగా అయిపోతుందండి. మంచి పేస్ట్ లాగా తయారవుతుంది. ఇంకా మిగిలిన వాటర్ని మొత్తం పట్టిన తర్వాత కలిపేసుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకోవాలండి. ఎంత కుదిరితే అంత మెత్తగా పట్టుకుంటే చాలా బాగా వస్తుంది అందులో నుంచి మిల్క్. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో, మంచి పేస్ట్ లాగా అయిపోయింది కదా అండి. ఇలా ఇంత మెత్తగా వస్తే సరిపోతుంది. నేను ఇంకా కొంచెం మెత్తగా కావాలనేసి మళ్ళీ పట్టాను. ఇంకా పేస్ట్ లాగా అయింది చూడండి. ఈసారి పిప్పి కూడా మెత్తగా మెదిగిపోయిందండి. అందులో ఉన్న ఫైబర్ కూడా మొత్తం మెదిగిపోయింది. ఇది కొబ్బరి లేతగా ఉందండి. ముదురుదైతే కొంచెం మనకు పీచు అనేది అది కొబ్బరి వేస్టేజ్ అనేది ఎక్కువగా వస్తుంది. కానీ ఇందులో రాలేదు. ఇది లేతగా ఉంది కదా కొబ్బరి, అందుకే రాలేదు. ఇదైతే ఒక క్లాత్లో వేసుకొని మొత్తం ఇట్లా పాలనైతే మంచిగా గిన్నెలోకి తీసేసిన అండి. ఇంకా ఇప్పుడైతే ఆ చూడండి ఇక్కడ పిప్పి నాకు కొంచెమే వచ్చింది వేస్టేజ్ అనేది, ఎక్కువ అయితే ఏం రాలేదు. ఎక్కువ వచ్చినా ప్రాబ్లం ఏం లేదండి. ఎక్కువ వస్తే ఆ ఉన్న వేస్టేజ్ తోటి కూడా మంచి స్వీట్ అయితే చేసుకోవచ్చు మనం. కాబట్టి నాకైతే ఇక్కడ ఎక్కువ ఏం రాలేదు, ఎందుకంటే అది లేత కొబ్బరి కదా అండి, అందుకని అయితే రాలేదు. ఇలా పౌడర్ అంతా వేసుకొని నేను టూ కప్స్ ముక్కలకి టూ కప్స్ వాటరు, పావంతు కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నా అండి. ఇలా మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇంకా కలిపిన కార్న్ఫ్లోర్ పౌడర్ మిల్క్ ఏదైతే ఉందో అది ఈ కోకోనట్ మిల్క్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకొని కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే స్టవ్ మీద పెట్టడానికి వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసిన. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే అడుగంటే అవకాశం ఉంటుంది. కార్న్ఫ్లోర్ పౌడర్ ఉంది కదా, తొందరగా అడుగంటిపోతుంది. కాబట్టి కొంచెం హీట్ అవుతుంది అనగానే మనం కలపడం స్టార్ట్ చేయాలి. ఇంకా నేనైతే ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నా అండి. ఇంకా ఇప్పుడైతే కలుపుదాం. ఇంకా చిక్కబడుతూనే ఉన్నాయండి. వేడి దాకగానే అది చిక్కగా అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా అలాగే షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ అయితే నేను హాఫ్ కప్పు మాత్రమే తీసుకుంటున్నా అండి. ఇంకా స్వీట్ ఎక్కువగా తినాలనుకునే వారికి ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు, లేదా ఇంకా తక్కువ తినాలనుకునే వారికి ఇంకా తక్కువ తినొచ్చు. కాకపోతే నేను మరీ అంత తక్కువ అంటే బాగుండదు కదండి, అందుకని నేను హాఫ్ కప్ అయితే తీసుకున్నాను ఇక్కడ. మీరు మీ ఇష్టాన్ని బట్టి ఫుల్గానే తీసుకోవచ్చు, లేదంటే ఇంకా పావు కప్పే తీసుకోవచ్చు అండి. ఇందులో ఇంకా మరి ఏమీ యాడ్ చేయొద్దు, ఓన్లీ షుగర్, కార్న్ఫ్లోర్ తప్పిస్తే మిగతా ఏవి యాడ్ చేసుకోవద్దండి. అప్పుడే ఈ కోకోనట్ స్వీట్కి ఆ ఫ్లేవర్ ఖచ్చితంగా వస్తుంది. చాలా కమ్మగా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి చిక్కబడేంత వరకు. చూసారా అండి ఎంత దగ్గర పడ్డదో, మంచిగా థిక్నెస్ వచ్చింది కదా. ఇంకా ఇప్పుడైతే కొద్దిసేపు ఉంచేసి స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా ఓకే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. సర్వింగ్ బౌల్లో కంటే కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కాబట్టి ఒక గాజు బౌల్ అయితే తీసుకోండి, లేదా స్టీల్ అయినా ఓకే. నేనైతే ఇక్కడ గాజు బౌల్ అయితే తీసుకుంటున్నా అండి. చూడండి ఎంత థిక్గా వచ్చిందో కదా. ఇప్పుడు ఇది మనకి సరిపోతుందండి. ఇంత థిక్నెస్ కావాలి, అప్పటిదాకా కలుపుతూనే ఉండాలి. చాలా బాగుంది, స్మెల్ కూడా మంచిగా అనిపిస్తుందండి. ఆ కోకోనట్ ఫ్లేవర్ మంచిగా అనిపి ఓకే, చాలా బాగా వచ్చిందండి. చూద్దాం, ఇంకా బౌల్లోకి అయితే యాడ్ చేసుకుందాం. ఇలా నా దగ్గరనైతే పార్టిషన్ ఉన్న గాజు బౌల్ ఉందండి. మీ కాడ పార్టిషన్ లేకుండా ఉన్నదైతే ఇంకా బాగుంటుంది. ఇక నా దగ్గర లేదు కాబట్టి ఆప్షన్ లేక నేను ఇలాంటి బౌల్లో అయితే వేస్తున్నాను. అయినా నో ప్రాబ్లం, మీరు గాజుది లేకున్నా స్టీల్ బౌల్ ఉన్నా దాంట్లోనైనా వేసుకోవచ్చు. ఇలా నాలుగు వైపులా ఉన్నదైతే పీసెస్కి మంచిగా ఉంటుందండి, అందుకనే నేను అట్లా వేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోండి.
వేసుకొని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తీస్తే పీసెస్ మంచిగా వస్తాయండి. ఇలా ఇంకా ఫ్రీజర్లో అయితే వన్ అవర్ ఇందాక చెప్పినట్టు వన్ అవర్ పెట్టేసుకోండి డీప్ ఫ్రిడ్జ్లో. అప్పుడు మంచిగా పీసెస్ అనేది కట్ చేసుకోవడానికి వీలుగా. నేనైతే ఇలా ఫ్రీజర్లో పెట్టేసాను. ఇంకా చూద్దాం, ఇప్పుడైతే వన్ అవర్ అయిపోయింది కదండి, మరి ఎలా అయిందో ఏంటో అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇలా చేయబెట్టి చూస్తే మాత్రం ఏమి అంటట్లేదండి, అంటే డ్రైగా అయ్యింది దాదాపు. చాక్తో ఇలా అనండి, లేదు అంటే కొంచెం అటు ఇటు కదిపినా వచ్చేస్తుందండి. చూడండి అయిపోయింది, ఒక జెల్లీలాగా అయిపోయింది. ఇలా బౌల్ నుంచి ఇలా రిమూవ్ చేస్తే ఇలా వచ్చింది. నేనైతే వీటిని మన కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, అది పెట్టి గార్నిష్ చేసిన, పిస్తా కుంకుమ పువ్వు పెట్టి గార్నిష్ చేసిన, పైన ఒక రోజ్ పెటల్ సన్న పెటల్ని అయితే పెట్టేసిన గార్నిష్ కోసం. బాగుంది కదా. ఇది ఫైనల్గా అండి కొబ్బరి పాలతో నేను చేసిన స్వీట్ చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా నేనైతే కొంచెం తిన్నాను, సూపర్గా ఉంది. మీకు కూడా ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, నాకైతే బాగా నచ్చింది.
ఓకే, గార్నిష్ అయితే మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా చేసేసుకోవచ్చు. నేనైతే నా స్టైల్లో ఇలా చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చి ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఓకేనా ఫ్రెండ్స్? స్వీట్ మాత్రం అదిరిపోయింది, నాకైతే చాలా చాలా నచ్చింది. ఇక నుండి ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఉంటే ఖచ్చితంగా నేను ఇలాంటి స్వీట్స్ అయితే వెరైటీ వెరైటీ అన్నీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.